Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే కనుక మారనుంది. ఆ తర్వాత ఇది తుఫాన్గా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్గా బలపడిన వెంటనే సెన్యార్ అని నామకరణం అయితే చేయనున్నారు. సో సెన్యార్ తుఫాన్ అయితే కనుక దూసుకొస్తోంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మలక్కా సౌత్ అండమాన్ మీదుగా కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది వాయువ్య దిశగా కదులుతూ రేపటికల్లా వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు పేర్కొనింది. అదేవిధంగా కొనసాగుతూ నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది తుఫానుగా బలపడిన వెంటనే దీనికి సెన్యార్ అని భారత వాతావరణ శాఖ పేరైతే పెట్టనుంది. అయితే ఈ తుఫాను ఎక్కడ తీరం దాటుతుందనేది ఇంకా స్పష్టత రాలేదని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అలాగే మరికొన్ని వెదర్ మోడల్స్ అయితే ఏపీ మరియు ఒడిశాకు దగ్గరగా వస్తుందని అయితే కనుక అంచనా వేస్తుంది. అలాగే ఇది సముద్రంలో దాని దిశను కూడా మార్చుకునే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ వరకు ఏపీలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక ఇవాళ చూసుకుంటే అలాగే ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని, ఇక ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, అన్నమయ్య, కడప, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే తెలిపింది.